హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ఈ నెల మే పదహారవ తేదీన సంకటహర చతుర్థికి చాలా విశిష్టత ఉంది. అందులోనూ వైశాఖ మాసంలో వచ్చే చతుర్థికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నెల మే పదహారవ తేదీన శుక్రవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. సంకటహర చతుర్థి శుక్రవారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఈ అద్భుతమైన రోజున వినాయకుడిని పూజిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన ధన ప్రాప్తి పొందాలనుకునేవారు ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని ఏ విధంగా పూజించాలి మరియు ఎటువంటి పరిహారాలను చేస్తే మనకి అంతా శుభం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మే పదహారు సంకటహర చతుర్థి రోజున వినాయకుణ్ణి పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వర్తిస్తాయి, వరిస్తాయి. ఈ రోజున చేసే పూజల వల్ల మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేకూరుతుంది. మీకున్న నరక బాధల నుండి విముక్తి లభిస్తుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. మే పదహారు తెల్లవారుజామున నిద్రలేచి ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజా గదిలో ఉన్న వినాయకుడి చిత్రపటాన్ని ఎరుపు రంగు పుష్పములతో కానీ లేదా తెలుపు రంగు పుష్పములతో కానీ అలంకరించుకుంటే చాలా మంచిది. గణపతి పూజలో ఎరుపు రంగు పుష్పాలను సమర్పిస్తే ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. మరి ముఖ్యంగా గన్నేరు పువ్వులతో కానీ మందార పువ్వులతో కానీ వినాయకుడిని పూజిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. ఇక తెలుపు రంగు పుష్పములతో వినాయకుడిని పూజిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి మీరు తొందరగా బయటపడతారు. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజా గదిలో కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకోండి. అలాగే పూజా గదిలో ఒక ముగ్గు వేసి వినాయకుని ముందు దీపారాధన చేయండి. దీపం కుందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఆరు వత్తులను వేసి దీపం వెలిగించాలి. పూజా గదిలో దీపం వెలిగించగానే ముందుగా దీపానికి ఒక నమస్కారం చేసుకొని దీపం దగ్గర ఒక పువ్వు పెట్టండి. ఈ విధంగా పూజా గదిలో ఒక దీపం వెలిగించి గణపతి పటం ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి అందులో మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు వక్కలు, రెండు ఖర్జూరాలను ఎండు ఖర్జూరాలను అలాగే పదకొండు రూపాయి బిళ్ళలను వేసి వినాయకుడికి ముడుపు కట్టాలి. వినాయకుడికి ముడుపు కట్టేటప్పుడు మీ మనసులో మీ కోరికలను చెప్పుకుంటూ మూడు ముళ్ళు వేసి ముడుపు కట్టాలి. ఈ ముడుపును గణపతి పటం ముందే ఉంచాలి. ఈ విధంగా ముడుపు కట్టి ముడుపునకు నమస్కారం చేసి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. వినాయకుడికి నైవేద్యంగా అటుకులను, ఉండ్రాళ్లను అలాగే జామ పండును నివేదించవచ్చు. ఇవన్నీ కుదరని పక్షంలో మీరు వినాయకుడికి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. చివరిగా గణపతికి హారతిని ఇచ్చి నైవేద్యాన్ని ఆవాహనం చేసి గణపతికి అలాగే ముడుపునకు సాంబ్రాణి ధూపం వేసి గణపతికి నమస్కారం చేసుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత పూజా గదిలో ఉన్న అక్షంతలను తీసి మీ తలపైన వేసుకోండి. ఉదయం ఈ విధంగా ఇంట్లో పూజ చేసి సాయంత్రం సమయంలో మళ్ళీ స్నానం చేసి మీ పూజా గదిలో ఒక దీపం వెలిగించి గణపతి ముందున్న ముడుపును ఇప్పదీసి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ గణపతి వ్రతాన్ని ఆచరించిన వారికి వినాయకుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీ కుటుంబానికి తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఎలాంటి పూజలు చేయలేని వారు ఇరవై ఒక్క గరిక ఆకులను తీసుకొని వచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆ గరికను గణపతికి సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోయి మీ సంపాదన పెరుగుతుంది. ఈ సంకటహర చతుర్థి రోజున పన్నెండు యాలకులతో ఒక యాలకుల మాలను తయారు చేసి గణపతి చిత్రపటానికి వెయ్యండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ వ్రతాన్ని ఆచరించేవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే మంచం పైన కూర్చోకూడదు. ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఉపవాసం చేయలేని వారు మాంసాహారం తినకుండా ఉల్లిపాయ అలాగే వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఇక ఈ రోజున ఉపవాసం ఉండేవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించాలి. ఈ రోజున రాత్రి నిద్రపోయే ముందు ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టును పెట్టుకొని నిద్రించాలి.
ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీకి నిండు నూరేళ్ల సౌభాగ్యం వర్ధిల్లుతుంది. తన భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. ఈ విధంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అయితే ఈ రోజున ఇంట్లో పూజ చేయలేని వారు కనీసం పూజా గదిలో ఒక చిన్న దీపం వెలిగించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు, శని దోషాలతో ఇబ్బంది పడేవారు, అలాగే కుజ దోషాలతో ఇబ్బంది పడేవారు కూడా జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ఆ దోషాలన్నీ పోతాయి. అలాగే జమ్మి చెట్టును ముట్టుకుంటే చాలు, మీకున్న దురదృష్టం మొత్తం తొలగిపోయి జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. వైశాఖ శుక్రవారంతో కలిసొచ్చిన చతుర్థి నాడు లక్ష్మీదేవిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వైశాఖ శుక్రవారం రోజున లక్ష్మీనారాయణులు రావి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. జిల్లేడు మొక్కను వినాయకునికి మొక్కగా భావిస్తారు కాబట్టి సంకట చతుర్థి రోజున పెళ్లి కాని వ్యక్తులు, అలాగే వివాహం కోసం ఎదురు చూసేవారు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లను పోస్తే త్వరగా వివాహం అవుతుంది. వివాహ గడియలు తొందరగా ఏర్పడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.